Hi friends, welcome back to my channel. ఈరోజు అటుకులతో పునుగులను చూపించబోతున్నాను. స్నాక్స్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా అటుకులతో పునుగులను ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని అటుకులను శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని వంపేసి ఇందులోకి ఒక కప్పు పెరుగుని వేసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. ఇదంతా కలిసేలాగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అటుకులు పెరుగులో నాని కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పది నిమిషాలు నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే అటుకులు పెరుగుని అబ్జార్బ్ చేసుకొని కొంచెం గట్టిగా అవుతుంది. మిక్సీ జార్ తీసుకొని ఈ అటుకులను జార్లోకి వేసుకోవాలి. అలానే పావు కప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ అటుకుల ముద్దని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా క్యారెట్ తురుము, క్యారెట్ తురుము ఆప్షనల్ అండి. ఒక రెమ్మ కరివేపాకుని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర, ఒక స్పూను జీలకర్ర, టూ స్పూన్స్ బియ్యపిండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బియ్యపిండిని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. పిండి లూజ్గా ఉంటే మరో పావు కప్పు బియ్యపిండిని వేసుకోవచ్చు. పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పలుచగా ఉంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మీడియం హీట్గా ఉన్న ఆయిల్లో రౌండ్గా పునుగుల షేప్ వచ్చేలా చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అలానే మిగిలిన పిండిని కూడా ఆయిల్కి సరిపడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అంతేనండి, అటుకులతోటి పునుగులు రెడీ. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఆరిపోయిన తర్వాత కూడా బాగా క్రిస్పీగా ఉంటాయి. వీటిని అల్లం చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. స్నాక్స్ తినాలనిపించినప్పుడు పది నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో పిండ్లు ఏమీ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఈ అటుకుల పునుగులని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.